Shri Potti Sriramulu జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలోని ప్రముఖ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి దివ్య హస్తములచే యజ్ఞవాటిక క్షేత్రంలోని జరుగుతున్న కోటి కుంకుమార్చన మహాయజ్ఞం మహోత్సవానికి భక్తులు లక్షలాదిగా తరలివచ్చి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవద్ అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఆహ్వానించువారు పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి ఎక్స్ ఎఫిషియో సభ్యులు మరియు డబ్బుకుంట వెంకటేశ్వర్లు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మరియు అర్చకులు సిబ్బంది. ఇతర సహాయముల కొరకు సంప్రదించవలసిన phone number nine double four one six two five one eight five, మరొక number nine four nine one triple zero seven three four, మరొక number nine double five zero seven eight seven double seven three. Shri Potti Sriramulu జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలోని ప్రముఖ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలోని కోటి కుంకుమార్చన మహాయజ్ఞం సందర్భంగా ఉభయకర్తలకు ఆహ్వానం. యమునా పూజ, గణపతి పూజ, గోపూజ, శ్రీ స్వామివారికి అభిషేకం, అమ్మవారికి నవావరణ పూజ కార్యక్రమములు జరుగునని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు కోరారు.
నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు దాకా కోటి కుంకుమార్చన మహాయజ్ఞం దేవస్థానం నందు ప్రారంభించి ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ కోటి కుంకుమార్చన మేము దేవస్థానంలో చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు దంపతులు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ గారి దంపతులు, వల్లూరు రవీందర్ రెడ్డి కామాక్షమ్మ దంపతులు, పొలం రాజారెడ్డి పూజితమ్మ దంపతులు, తమ్మినేని మల్లికార్జున నాయుడు ప్రమీల దంపతులు ముఖ్య అతిథులుగా ఇచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా ఈ కోటి కుంకుమార్చన ప్రారంభిస్తారు. స్వామి అమ్మవారి భక్తులు ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఈ కోటి కుంకుమార్చనలో పాలు పంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఐదు సంవత్సరాల నాడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ కోటి కుంకుమార్చన దేవస్థానం జరిగి ఉన్నది.
తర్వాత కుంభాభిషేకం అత్యంత వైభవంగా రాష్ట్రంలోనే ఎవరూ చేయని విధంగా కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాముల వారిని స్వయంగా వారి వారి శిష్య బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడే కుంభాభిషేకం ఏడు రోజుల పాటు చేయించడం జరిగింది. అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, కొలం రాజారెడ్డి దంపతులు ఇద్దరు కూడా ఉభయదాతలుగా వ్యవహరించి ఆ కుంభాభిషేకం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. తిరిగి స్వాముల వారు కోటి కుంకుమార్చన చేయించమని చెప్పడం, ఆ దాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమం రేపు ఉదయం ఏడు గంటలకు మొదలు పెడుతున్నాం. కావున భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ కోటి కుంకుమార్చనలో పాలు పంచుకొని పూజా విధానంలో కూర్చొని స్వామి అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీర్వాదంతో హాయిగా సంతోషంగా ఉండాలని మేము కానీ, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, ఈవో గారు కానీ, పూజారులు కానీ, స్టాఫ్ కానీ అందరం కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. అందరూ కూడా రేపు ఉదయం ఏడు గంటలకల్లా దేవస్థానానికి విచ్చేసి గోపూజతో మొదలుపెట్టి రాత్రి ఎనిమిది గంటల కళ్యాణోత్సవం, అలాగే సుహాసిని పూజ, కౌమారి పూజ, అనేక రకాల పూజలతో సుమారు వంద మంది పూజారులు దేవస్థానం నందు ఈ పూజా కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. రాజారెడ్డి గారు కుంభాభిషేకం చేశారు. బ్యాంక్ అకౌంట్లు తెరవమని వాళ్ళు చెప్పాల, మేము వాళ్ళ కాడ డబ్బుల రూపాయల రూపాయి తీసుకోలేదు. మొత్తం ఎంత ఖర్చు అయిందో పురోహితులకు కానీ, భోజన ఖర్చు కానీ, ఆ ఐరస్ కానీ, పూల అలంకారం కానీ, శేషవస్త్రాలు ఏది కూడా ఆ ఇద్దరు దంపతులు మొత్తం ఖర్చు వాళ్ళే భరాయించుకున్నారు. కానీ డబ్బు రూపేణ మేము ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. వాళ్ళు స్వయంగా వాళ్ళ గుమస్తాలు పెట్టుకొని వాళ్ళ ద్వారా చేసుకున్నారు. అప్పుడు అమ్మవారిది ఒక్క రూపాయి మేము దాఖలా. ఇప్పుడు కోటి కుంకుమార్చనకి అమ్మవారిది ఒక్క రూపాయి మేము దేనికి వాడం. ఈ పదకొండు రోజులు కూడా మన టెంపుల్ అందు జరుగుతుంది కాబట్టి స్వామి అమ్మవారి పేరు మీద ఈ వచ్చిన భక్తుల చేత ఇంకా డొనేషన్ కట్టిస్తాం. అవి ఏంటంటే మన జీతభత్యాలకు కానీ దేవస్థానం వాడకానికి కానీ అవి ఉపయోగపడుతుంటాయి. అంతేగాని ఇక్కడ ఏ ఒక్క రూపాయి కూడా డబ్బులు ముట్టుకోవడం మేము చేయడం జరగదు.
మొన్న ఒక గ్రామస్తుడు ఒక అతను చెప్పుకొచ్చాడు, పొలాలు చూడటం లేదు, పొలాలు ఇటుకరాయి బట్టీలకి ఇచ్చారు, పొలాలు చిట్టేపాలెం పొలాలు పోయాను, అన్ని వేలం పాటల్లో ఉన్నాయి, ఇప్పుడు ఏలాలైన పొలాలకు మళ్ళీ వేలం పెట్టబోతున్నాను. నేను రైతులు కాబట్టి జొన్నవాడ గ్రామంలో రైతులు ఉన్నారు కాబట్టి సుమారు పాతిక లక్షల రూపాయలు జొన్నవాడ గ్రామం రైతులు మన దేవస్థానానికి అమౌంట్ కట్టాలి. కానీ వాళ్ళ కష్టాలు నాకు తెలుసు కాబట్టి వెనక ముందు కడతారని కొంచెం టైం ఇస్తూ ఉంటాం, అంతేగాని వేరే విధంగా ఉండదు. మీరు ఏదేదో అపోహలుగా మాట్లాడుకొని ఏది మాట్లాడుకున్నా నాకేం ఇబ్బంది లే. అమ్మవారి సొమ్ము ఒక్క రూపాయి నేను ముట్టుకునేవాడిని కాదు, నాకు అవసరం లేదు. అమ్మవారు నన్ను చల్లగా చూస్తుంది. ఏదో మా తల్లిదండ్రుల పుణ్యాన్ని నా పుణ్యాన్ని మా పుణ్యమో లక్షణంగా ఉన్నాం మేము, నాకు అవసరం లేదు. ఇటువంటి మాటలు మాట్లాడి మీరు ఆ పాపం మీ కుటుంబానికి మీకు కొని తెచ్చుకోవద్దు. ఎవరు కూడా ఏదన్నా ఉంటే డైరెక్ట్గా రండి, రికార్డు చూసుకోండి. దేనికైనా నేను జవాబు. నేను తప్పు చేసిన తెలిసిన ఒక క్షణం ఏ శిక్షకైనా అర్హుడిని. ఒక్క నిమిషం కూడా ఈ పదవిలో ఉండను, రాజీనామా చేసి అవతలకి వెళ్ళిపోతా. నేను పది మందికి ఉపయోగపడాలని వచ్చాను. దేవస్థానం డెవలప్మెంట్ అప్పుడైనా ఇప్పుడైనా కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి దాతల చేత డెవలప్మెంట్ చేపిస్తున్నానే కానీ నేనేం వచ్చి పదవి అనుభవించి చైర్మన్ హోదాలో కూర్చొని నేను చైర్మన్ని నాకేం నేను ఎందుకు చేయాలనే ఆ మనస్తత్వం నాకు లేదు. నేను ఒక చిన్న మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చానే కానీ వేరే విధంగా కాదు. ఇప్పటికైనా దయచేసి ఎవరు కూడా మీరు ఏది మాట్లాడవద్దు. ఏదన్నా ఉంటే నేరుగా వచ్చి రికార్డు చూసుకోండి. ఎందువల్ల అంటే మీరు పిల్లలు కలవాళ్ళు, కుటుంబం మీరు చల్లగా ఉండాలి. ఆ పాపం మీకు వద్దు, ఆ ఒడగొట్టుకోవద్దు. నేను కానీ చేస్తుంటే అది నాకు తగలద్ది. అందువల్ల ఏది వద్దు. మీరు పార్కింగ్ది ఏదన్నా మాట్లాడాలంటే నేరుగా ఆఫీస్కి రండి, మాట్లాడుకుందాం మనం, ఇబ్బంది లే. మనమే మీరు మేమే తగ్గుల్లో గందరగోళం ఏం లే. కూర్చొని ఎవరికే ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏర్పాటు చేసేదానికి నాకేం అభ్యంతరం లేదు. వంకి పెంచలే అనే అతను, వేరే లారీలు శ్రీనివాసులు అనే అతను రెండు అర్జీలు పెట్టారు. పార్కింగ్ వల్ల మాకు తగులు జరుగుతుంది, మేము కొట్టుకున్నాం నెట్టుకున్నాం, అదేదో ప్లేస్ చూపించి మీరు పెట్టుకోండి దేవస్థానం అని. అందువల్ల పంచాయతీ వాళ్ళు పంచాయతీ స్థలం ప్లేస్ చూపించి మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
టెంపుల్ ఎక్కడ ఉందంటే ఎండోమెంట్ ఆధీనంలో ఉంది. టెంపుల్ ఒక ఆధీనం కాదు ఇది. ఎండు ఎప్పుడైతే గ్రామం నుంచి ఎండోమెంట్కి వెళ్ళిపోయిందో ఒక కమిషనర్, ఒక ఏసీ, ఒక ఈఓ, ఒక చైర్మన్, ఒక ట్రస్ట్ బోర్డు అనేది ఒక ఆధీనంలో ఉంటుందే కానీ గ్రామం ఆధీనం అని అనుకోకూడదు. గ్రామం అంటే మా అమ్మవారు అంటే మీకు అమ్మవారు, మాకు అమ్మవారే. అందరం కూడా భక్తి భావాలతో మన టెంపుల్ని డెవలప్మెంట్ చేసుకోవాలా, దేశంలో పది మంది రావాలా, డెవలప్మెంట్లో సహకరించాలని కోరుకోవాలి కానీ రెండోది ఉండకూడదు. తర్వాత ఈ పదకొండు రోజులు కోటి కుంకుమార్చనకి మాకు సహకరించినటువంటి దాతలకి, గౌరవ శాసనసభ్యుల వారికి, మా ట్రస్ట్ బోర్డు సభ్యులకి, మా పురోహి పురోహితులకి, స్టాఫ్కి, అన్నదాన సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందువల్లంటే అన్ని విధాలా నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.
శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలోని ప్రముఖ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి దివ్య హస్తములచే యజ్ఞవాటిక క్షేత్రంలోని జరుగుతున్న కోటి కుంకుమార్చన మహాయజ్ఞం మహోత్సవానికి భక్తులు లక్షలాదిగా తరలివచ్చి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవద్ అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఆహ్వానించువారు పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి ఎక్స్ ఎఫిషియో సభ్యులు మరియు డబ్బుకుంట వెంకటేశ్వర్లు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మరియు అర్చకులు సిబ్బంది. ఇతర సహాయముల కొరకు సంప్రదించవలసిన phone number nine double four one six two five one eight five, మరొక number nine four nine one triple zero seven three four, మరొక number nine double five zero seven eight seven double seven three.